హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఉందండి, ఈరోజు సంతకు వచ్చిన నేను. సంత అంటే మనకి తిరుపతి దగ్గర ఎక్కడని చెప్పండి. సంత మనకి రేణిగుంట సంత దగ్గరే. చాలా రోజులు అయిపోయింది సంతకు పోయి, దానికి నేను సంతకు పోయినాను. చేపలు, ఎండి కరవాడు చేపలు ఉంటాయి కదా, తాటే కరవాడు, నత్తాళ్ళు, చిన్న సాంబార్ గడ్డలు అన్నీ అయితే అక్కడైతే దొరుకుతాయి. అంటే చుట్టుపక్కల విలేజ్లు కాబట్టి తెచ్చి అక్కడ అమ్ముతారు. మనకి మామూలుగా మన ఊర్ల పక్కన మాత్రమే పుంగనూరు, మదనపల్లి ఇట్లా సైడ్లో అంతా సంతలు ఉంటాయి. మనకి తిరుపతికి దగ్గరగా సంత పెట్టేది ఈ రేణిగుంట సంత ఒకటి మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఇంకెక్కడ సంత జరగదు. ఆ సంతకు వెళ్ళాలనుకుని పోయినాను. అయితే సంతకు పోతే ఏవి కావాలన్నా షాపుకి పోతే ఒకటే ఉంటాయి కదా, ఇలా రకరకరకాలుగా అన్ని ఐటమ్స్ పెట్టుకుంటారు. అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టుకుంటారు. మనకి ఏది నచ్చితే అది తీసుకురావచ్చు. నేనైతే మొత్తానికి దేనికి పోయినానంటే తాటాకు కరవాడు, నత్తాళ్ళు, సాంబార్ గడ్డలు తెద్దామని పోయినాను. ఇదండి తాటాకు కరవాడు. అది ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రేటు ఉంటుంది. మనకి తిరుపతిలో అయితే కాలు కేజీ నూట ఇరవై రూపాయలు అమ్మినారు. అయినా కొన్నాను కావాలనేసి. అక్కడికి పోతే కేజీ నూట యాభై రూపాయలు అండి. ఎంత దారుణం చూడండి. అక్కడైతే పోయి రెండు కేజీలు తీసుకొచ్చినాను మూడు వందలు ఇచ్చి. ఇదో ఇవి బాగున్నాయి, బాగా ఆరిపోయినాయంట, బాగున్నాయి. ఇదండి పోయి మూడు కేజీలు తీసుకొచ్చినాను. తర్వాత ఇవి తాటాక నత్తాలు ఉన్నాయి కదా, ఇసుక లేని నత్తాలు ఒక రేటు, మామూలు నత్తాలు ఒక రేటు. ఇదైతే కాలు కేజీ వచ్చి నూట యాభై రూపాయలు చెప్పినారు మనకి తిరుపతిలో. ఆడికి పోతే రెండు వందల యాభై రూపాయలు కేజీకి ఇచ్చినారు. దానికి దానికి డిఫరెంట్ చూడండి ఎంత ఉండదు. కాకపోతే అవసరం కాబట్టి వాళ్ళదేం తప్పు లేదు, వాళ్ళు తెచ్చుకొని అమ్ముకుని స్టాక్ పెట్టుకుని అమ్ముకుంటారు కాబట్టి వాళ్ళు అనేదానికి లేదు. మనం అట్లా అనుకుంటాము రేటు పెంచినారే మనకి అనేసి. వాళ్ళ వ్యాపారం అది, మనం ఏం మాట్లాడలేం కాబట్టి మనకి ఎక్కడ పది రూపాయలు తక్కువ ఉంటుందో అక్కడ పోయి తెచ్చుకోవాలా అటనేసి నేను ఈ సంతకు వచ్చినాను. సంతలో అయితే తీసుకున్నాను. నేను ఆడ కొంటా అంటే ఆమె ఏమంటుందంటే, మా దగ్గర తక్కువ రేటుకి ఇస్తాను ఇంకా రా తీసుకుందు అనింది. తీసేసినానమ్మా, నా ఏదన్నా ఒకటన్నా కొనమ్మా నా దగ్గర అనేసి అనింది. మొత్తానికి ఆమె దగ్గర ఉర్లగడ్డలు కొన్నాను రెండు కేజీలు తీసుకొచ్చినాను. అవి కొంచెం అవి కొంచెం. అయితే రేణిగుంట సంతకు పోయింటే మాత్రం నేను చిన్నప్పుడు మా అమ్మతో కూడా, మా అమ్మ చీర పట్టుకొని రావద్దు సంతకి అంటే కూడా నేను ఏడ్చుకుంటే వెనకంటే పోయేదాన్ని మా అమ్మ దగ్గర. ఆ రోజులు గుర్తొచ్చినాయి నాకు ఇప్పుడైతే సంతకు పోయింటే. ఇదండి ఇక్కడ చెట్లు అమ్ముతా ఉన్నారు, ఆ చెట్లు కూడా తీసుకుని వచ్చినాను. అట్లే రోడ్డు పక్కన అన్నీ పెడతారు. సంతలో కాకుండా రోడ్డు బయట కూడా అమ్ముతా ఉన్నారు, తీసుకువచ్చినాను.